దాదాపు ఏడాదిన్నర తర్వాత ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం కూడా ఇప్పటికీ కుదురుకున్నది, గాడిలో పడింది. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడంలో, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాలను ఎక్కడికక్కడ ప్రజల ముందుకు తీసుకురావడంలో సమర్థంగా వ్యవహరిస్తున్నదన్న అభిప్రాయం కలుగుతోంది. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఒక్కరే ఒంటరి పోరాటం చేసినట్టుగా కనపడ్డా, ఇటీవలి కాలంలో చాలామంది అనలిస్టులు కానీ జర్నలిస్టులు కానీ వారి అభిప్రాయాలను సూటిగా నేరుగా వ్యక్తం చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కానీ పార్టీ నిర్ణయాల మేరకు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కేడర్ మొత్తం కూడా మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి నాయక శ్రేణి మొత్తం కూడా ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాలు లేదా ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి అనేక నిర్ణయాలపై ప్రజా వ్యతిరేకత, వీటన్నిటినీ ప్రస్ఫుటంగా ప్రతిఫలించేలా మీడియా ముందుకొచ్చి మాట్లాడడం ద్వారా ఇవాళ ప్రతిపక్షం గొంతు బలంగానే వినపడుతున్నట్టుగా అర్థమవుతుంది అనేక అంశాల్లో. ఉదాహరణకి నెల్లూరు జిల్లాలో గంజాయి గంజాయి సాగుకు సంబంధించి లేదా గంజాయి అమ్మకాలకు సంబంధించి గంజాయి మాఫియా ఏ విధమైనటువంటి విచ్చలవిడి రాజకీయాలు, రాజకీయ హత్యలకి పాల్పడుతుందో వెలికి తీసుకురావడమే కాకుండా దాన్ని ప్రజల ముందు ఎండగట్టడంలో వైసీపీ సఫలమైంది. అట్లాగే ప్రభుత్వం ప్రజల దృష్టి మళ్లించిన నేపథ్యంలో ముఖ్యమంత్రి పైన గతంలో దాఖలైనటువంటి కేసుల్ని రహస్యంగా కొట్టయించుకోవడానికి ప్రయత్నాలు చేసినప్పుడు వాటిని కూడా వైసీపీ గట్టిగానే ఎండగట్టింది, ప్రజల ముందుకు తీసుకొచ్చింది. ముఖ్యంగా స్కిల్ కేసు, స్కిల్ స్కామ్ చిన్నది కాదు. ఆ కేసులో